ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्तये सर्वामय विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
ఎగ్జాక్ట్ 90 అనుకోండి. మీరు ఎన్ని గంటలకు భోజనం చేశారు?
ఎప్పుడండి?
ఇప్పుడు.
ఇప్పుడు ఒక 2 అవర్స్ బ్యాక్ చేసాం.
2 అవర్స్ బ్యాక్ చేశారా? అది రింగును అది తీసేయండి. వాచ్.
వాచ్.
మీ ఏజ్ ఎంతండి?
43 ఉంది.
ఏం చేస్తారు మీరు?
కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసేవాడిని ఇంతకుముందు.
ఇప్పుడు
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం ఖాళీగానే ఉన్నాను.
హ్యాబిట్స్ చెప్పండి.
హ్యాబిట్స్ నాన్ వెజ్ చేయడం మేము.
ఎక్కువగా?
ఎక్కువ ఏం లేదు, వీక్లీ ట్వైస్ తింటాము. ఒక్కోసారి వన్ టైం, ఒక్కోసారి టూ టైం.
ఓకే.
అంత హెవీగా అయితే ఏం లేదు పర్టికులర్గా.
ఇంకా?
మంత్లీ 2 మంత్స్ ఒకసారి ఒక 2-3 పెగ్స్, ఇంకా అదర్వైజ్ ఇంకా టీ ఒకటి 2 టైమ్స్, మార్నింగ్ ఈవినింగ్.
మనకి కావాల్సినట్టు ఇబ్బందికరం లేనటువంటి పరిస్థితిలో ఉంది.
స్మోకింగ్ గీకింగ్ అట్లాంటివి ఏం అలవాటు లేదు. High B.P ఉంది నాకు.
ఏం వాడుతున్నారు?
టెల్మా 40 mg వాడుతున్నాను.
40 పొద్దున్నే ఒకసారి వేసేసుకుంటున్నారా?
టిఫిన్ చేసిన తర్వాత వేసుకున్నాను.
ఈరోజు వేసుకున్నారా?
వేసుకున్నాను.
టెల్మా 40 అంటే 20 నుంచి 40కి వెళ్ళారా లేకపోతే డైరెక్ట్ 40కి వెళ్ళారా?
20 నుంచి 40కి వెళ్ళాను.
20 ఎంతకాలం వాడారు?
అంటే కొన్ని రోజులు పట్టించుకోలేదు సార్. అది సైట్లో అది Hyper Tension వల్ల వస్తుంది అనుకొని అది తక్కువ డోస్ అది వాడినాము. తర్వాత కరోనా వచ్చిన తర్వాత టెల్మా 40 కంటిన్యూ అయింది.
ముందు నేను చెప్పేది ఏంటంటే, ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను అనుకోండి, ఫస్ట్ మీ సైట్ సంగతి చూసుకోండి.
సార్. ఓకే.
మీ సైట్ బాగుంటే ఎన్ని సైట్లు కానీ ఏమైనా చేయొచ్చు.
అవును. అవును.
మీ సైటే బాగోలేదు అనుకోండి, మీ పక్కన ఉన్న వాళ్ళే ఒక పెద్ద పొక్కులేని తెచ్చి తెస్తారనమాట. అది అంచేత ఏంటంటే ఈ ఉంటుంది ఫీల్డ్, ఆ ఫీల్డ్ కొంచెం టెన్షన్ ఫీల్డే, కన్స్ట్రక్షన్ కానీ ఇదంతా కూడా ఇది చెప్తారు కదా.
కన్స్ట్రక్షన్ కొద్దిగా అందులోకి మాది కొద్దిగా టార్గెటెడ్ జాబ్స్ ఉంటుండే సార్.
ఇది
అంటే మాది ఇండస్ట్రియల్ కన్స్ట్రక్షన్, అది ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోవాలి తొందరగా, ప్రైవేట్ అన్నీ
అంతే. లేదంటే అప్పుడు దాకా పెట్టినవి పోతాయి.
పోతాయి. మేము
ఇది మరీని
కాంట్రాక్ట్ సైడ్లో ఉండేవాళ్ళం కదా.
మన వాన వచ్చినా కానీ రాలేదంటాడు. నాకు లేబర్ దొరకకపోయినా దొరకలేదా ఇది అంటున్నావు, నాకు కరోనా వచ్చినా సంబంధం లేదంటాడు.
500-600 మంది వర్కర్లు ఉండేవాళ్ళు.
మామూలుగా చేతి మీద పెట్టుకోండి, ఫ్రీగానే కూర్చోండి, కాళ్ళు మామూలుగా పెట్టండి.
ఇప్పుడు పొద్దున్న టెల్మా 40 వేసుకున్నారు కదా, అయినా సరే మంచి హై రేంజ్లో ఉంది మీది.
అవునండి. అవునవును.
119 ఇది. ఇది 80-90 మధ్యలో అనుకోండి ఒక రకంగా ఉండాల్సినటువంటి యాక్టివ్.
అవును.
ఇది 120 నుంచి 140 వరకు అనుకోండి పోనీ, కొంచెం ఫ్లక్చుయేషన్.
అవును.
ఇది 173 ఉంది, ఇది 120, 119 ఉంది. అన్నిటికంటే డేంజర్ అయిన విషయం ఏంటంటే ఇది 98 ఉండకూడదు,
ఓకే.
ఇది 72 ఉండాలి. మీ 90 కేజీలు దానికి మీ వయసుకి సంబంధించి ఎక్కువ అనుకుంటే 75, 76 ఉండాలి. ఇది 98 ఉంది, ఇది ఉండకూడదు.
ఓకే.
ఇది ఉండకూడదంటే దీనికి మెడిసిన్ ఏది లేదు, ఎక్కడా లేదు.
ఓకే.
అంటే మీరు హోమియో అనుకోండి, ఆయుర్వేదాల్లో పోతే ఏదంటే అనుకోండి, మెడిసిన్ మీలోనే ఉంది. మీరు కొంచెం చక్కగా శాంతంగా ఉండడం, రోజు ప్రాణాయామం చేయడం, తగిన నీరు తాగడం, అదైతే మీకు హార్ట్ బీటింగ్ ఇది ఈ కిందది ఈ మూడు చూపిస్తాయి, ఒకటి సిస్టోలిక్, ఒకటి డైస్టోలిక్, ఒకటేమో Heart beating.
ఓకే. ఓకే. Heart beat.
ఇది ఈ మూడింటిలోని మూడోది మాత్రం మీరు సరి చేసుకుంటే మిగతా రెండు మా బోటోళ్ళు సరి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు టెల్మా హెచ్చా
ఒకసారి టెల్మా 40H. మళ్ళీ ఇంకొకసారి
40H చూద్దాం. ఈ లబ్ డబ్ లబ్ డబ్ అంటే 3 4 3 4 3 4 3 4 కంటిన్యూషన్ అవుతుందా లేదా సెరలు దమ్మల్లో రెండింటిలోకి వచ్చేది. రెండోది మేము కూడా ఇప్పుడు ఇంత రాగానే ముందు చూశాను కదా నాడిది, అదేం చేస్తాం, వాత పిత్త కఫాలు ఏ రకంగా ఉన్నాయి, పిత్తం బాగా ఎక్కువగా ఉంది, పిత్తం 8 ఉంది. మీరు నాడి చూస్తారుగా బిఎంఎస్, మీరు ఇప్పుడు చూసి చెప్పండి ఏం నడుస్తుంది అనేది. ఇప్పుడు ఏం నడుస్తుంది ఆయనకి అది కావాలి, దాని మీద ఉందండి అసలు మన వ్యవహారం అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంది.
నాడి
అయితే ఇలాగ 2 అవర్స్ దాటిందిగా అన్నారు కాబట్టి నేను చూశాను. అసలు నాడి చూడాల్సినటువంటి కరెక్ట్ ఏంటంటే పొద్దున్న లెగ్గానే
time early morning status, morning status correct.
అంతే, Correct, మీకేమి తేడా ఉండదన్నమాట.
బాడీ రెస్ట్ అయిన తర్వాత ఎలా ఉంది,
రాత్రి అంతా మీరు 8 గంటలు 6 గంటలు ఎంతకంత పడుకున్నారుగా, మీరు పడుకుంటే ఆర్గాన్స్ అన్నీ స్టిమ్యులేట్ అయ్యి ఉన్నాయి,
ఇరవై ఉంది అప్పుడు ఎలా ఉంది
ఇబ్బంది లేదు. ఇప్పుడు ఏంటంటే వాడు ఏదో ఇవ్వాల్సిన ఏ ఇంకా బిల్డింగ్ ఏదో చేస్తాం ఏదో అంటాం, ఈ లోపల
అనేస్తారు. పార్కింగ్ అన్ని గొడవలు ఉంటాయి. ఏదో
తోసేస్తుంటాం. అది
కరెక్ట్.
పిత్తం ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసేసామో వాతం లెవెల్ అయిపోతుంది. ఇది 4 అది 4 వస్తుంది. కఫం అంటారా, ఉన్న వాతావరణాన్ని బట్టి కూడా మనకు పెరిగిపోద్ది. ఇప్పుడు చల్లిగాలి ఉంది, చల్లగాలిలో ఎంత ఉంటుంది ఇది డెన్సిటీ మనం తీసుకునే గాలిది, దాన్ని బట్టి లెక్కేసి.
సీజన్
అదే విపరీతమైన ఎండలు వెళ్ళారు అనుకోండి, ఇప్పుడు ఏసీ వేసుకుని మీరు వెళ్ళిపోగలరా కారులో 3 పెట్టుకొని?
వెళ్ళలేరు. ఎందుకని? అదే ఎండ అయితే ఎంత ఉందో అంత ఫుల్గా పెట్టేస్తారు.
సరే,
అంటే ఈ పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్ని బయట ఉన్న దానికి ఏదైతే ఉందో ప్రకృతితో అనుసంధానం చేసి నడిచేవారు గతంలో. ఇప్పుడు అదేం లేదు, నా పని అయిపోవాలంతే,
దాని ప్రకారం నేను ఎట్లా చేరుకోవాలా, కన్వీనియన్స్.
ఇంకా ఏమొద్దు, ఏమొద్దు అసలు, ఏం లేదు. బాగా 1 గంట దాకా తిన్నానా, 12 గంటల దాకా బిరుగా తాగానా, పొద్దున్న ప్యాన్ పార్టీ పడేసానా, అప్పటికి లేదు ఇంకా ఇదిగా ఉన్నదా, ఒక అల్ట్రాసిటీ పడేసానా, అప్పటికి ఒప్పుకోలేదా డోలో 6 పడేసానా, ఎందుకు అదే ఒప్పుకుంటా.
ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి.
మీరే ఎక్స్పాండ్ చేయాలి. అంతేగాని ఇలాగ కూర్చుని ఇలా కూర్చుని ఇలా కూర్చుని ఫోన్ మోగింది చూడు, ఆడెవడంట నేను ఎందుకు రాలేదంట, ఆడి సంగతి చెప్తాను. ఈ ఇంట్లో ఉండకూడదు అసలు.
ఓకే.
మన పరిసరాలు మనం మర్చిపోవాలి. మర్చిపోవడానికి మీకు ఏదైనా సౌలభ్యం ఉంటే పొద్దున్నే 7:30 ఆ ప్రాంతంలో అల్ట్రావైలెట్ రేసెస్ రాకుండా మంచి సూర్యకాంతి వస్తుంది. ఆ టైంలో కూర్చోండి, ఒక గ్లాసు 2 గ్లాసులు నీళ్ళు తాగండి, నీళ్ళు తాగి కూర్చోండి. సాధ్యమైనంత వరకు ఈ బాడీ దానికి ఎక్స్పోజ్ అవ్వడానికి చూసుకోండి. ఏదో ఒక నూనె రాసేసుకోండి, నువ్వుల నూనె కొబ్బరి నూనె ఏదో ఒకటి ఏదో ఒకటి రాసుకోండి.
ఓకే, రెండు విధాలు పనిచేస్తాయి.
ఈ మన బాడీ స్కిన్ కంట కూడా ఈ చర్మం ఆరుపొరలు కింద కండరం నరం ఇవన్నీ మొత్తం ఉన్నాయి. ఇది కాకుండా దీనికి ఇంకా హీట్ డబల్ చేస్తుంది, వచ్చేటటువంటి అబ్జర్వ్ తొందరగా చేసుకుంటుంది.
అబ్జర్వేషన్ ఎక్కువ అబ్జర్వ్ అవుతుంది.
లేకపోతే ఉంది మళ్ళీ లోపల రాగానే వెంటనే ఒక వితిన్ 2 మినిట్స్లో నార్మల్ అయిపోతుంది.
రిఫ్లెక్షన్.
అదే ఆయిల్ రాసుకున్నారనుకోండి, మీకు 2 రకాల లాభాలు. వచ్చి శుభ్రం స్నానం చేసుకుని చేసినా కానీ ఈ లోపల ఈ 6 పొరల చర్మం కిందకి దిగిపోతుంది, రక్త కణాలను అన్నింటినీ స్టిమ్యులేట్ చేస్తుంది. దీనివల్ల మీ మెటబాలిజం ఇమీడియట్గా ఒక లెవెల్లోకి వస్తుంది. మెటబాలిజం మీకు ఎప్పుడైతే లెవెల్లోకి వచ్చిందో, అంటే ఆయన భాషలోనే చెప్తున్నాను నేను, మీకు చెప్తే ఇదంతా చెప్పుకోవట్లేదు అనుకుంటారు, హార్మోన్ బ్యాలెన్స్ అవుతుంది.
అదే అట్లే.
హార్మోన్ బ్యాలెన్స్ ఎప్పుడైతే అయిందో మీకు సక్రమంగా కావాల్సిన టైంకి దాహం అడుగుతుంది వాటరు, సక్రమంగా కావాల్సిన టైంకి తిండి అడుగుతుంది. అంటే లివర్ ఫంక్షనింగ్, పెద్ద పేగులు చిన్న పేగులు కాలేయం పిత్తాశయం కిందకి వెళ్ళే వరకు మొత్తం అంతా కూడా మీకు ఇదిగా ఉంటుంది.
ఫంక్షనాలిటీ
ఫంక్షనల్. ఎప్పుడైతే మీ గట్ ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్న ప్రదేశాన్ని గట్ అంటారు దీన్ని, ఇది కిందకి ఈ గట్టు బాగుందో మిగతా అన్నీ మీకు బాగున్నట్టే లెక్క. ఈ మాత్రం ఆ మాత్రం దెబ్బ వచ్చినా కానీ లెక్క చేయాల్సిన పని లేదు. ఎందుకంటే నేను 10 లక్షలతో బిజినెస్ చేస్తున్నాను, 10,000 అనుకోకుండా పోయిందనుకోండి, నేనేం జడిసిపోయి కింద మీద పడలేను. 10 లక్షల బిజినెస్ 10,000 కదా, ఏదో చేసుకుంటాను, ఇయ్యాలో వచ్చే వారం దాన్ని సరి చేసుకుంటాను. అదే 10 లక్షల బిజినెస్ చేసేవాడికి 15 లక్షలు పోయింది అనుకోండి, ఏమవుతాడు? మన బాడీ మన ఆరోగ్యం కూడా సేమ్ అంతే. అలాగా మొదటి చేసిన తర్వాత రెండోదిగా ఇప్పుడు మీ దానికి కొంచెం స్టిమ్యులేట్ అయినాయి లంగ్స్. లంగ్స్లో ఉన్నటువంటి ఏమైనా చెమ్మ అది ఇది ఉంటే చదువుకుంటుంది అనమాట. కఫం ద్వారా బయటికి పోదామా, మలమూత్రాల ద్వారా బయటికి పోదామా అని కింద దిగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ముందు మీరు ఇది చేసింది అది కాకుండా కార్కు బంద్ చేస్తుంటే ఎలాగా కుదరదుగా.
అవును.
కార్కు ఇందాక ఓపెన్ చేసాం, ఇలా ఒక 6 సార్లు 8 సార్లు చేయండి. అంటే నేను చేసినంత ఇదిగా మీకు ఎక్స్పీరియన్స్ ఆ ప్రకారంగా రాదు. ఒక 10 రోజులు ట్రై చేశారంటే మీకు కూడా అది అలవాటు అయిపోతుంది.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఆక్సిజన్ డబుల్ అవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ సింగిల్ అవుతుంది. అంటే 1 2 నిష్పత్తులు లెక్కేసుకుంటే 20% కనుక ఆక్సిజన్ బాడీకి అబ్జర్వ్డ్ అయితే లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఎక్సెస్ 10% తీసేస్తుంది.
ఓకే.
అంటే ఇంకా కాసేపటి వరకు మీరు మంచి గాలి మీకు దొరకకపోయినా పర్వాలేదు అనేటటువంటి మీ శరీరానికి ఇప్పుడు నేను చూసినటువంటి బ్యాలెన్సింగ్ మ్యూచువల్ ప్రాణాయామంలో దాంట్లో పొద్దున్నే చూసేది కరెక్ట్గా వస్తుంది. దానికి మూడోది రెండు అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా మీరు 10 సెకండ్లు కనుక గాలి తీసుకుంటే 20 సెకండ్లు గాలి వదలాలి.
డబల్.
అంటే స్లోగా వదలాలి. తీసుకుంటేప్పుడు ధారాళంగా తీసుకోవాలి. ఇంకొకటి మీ శరీర తత్వానికి శీతలి.
కొండగాలి నుంచి ఆహారనాళం, వాయునాళం ఇవన్నిటికి నాకు నేనే శుద్ధి ఒక ఒక కొంచెం లాంటి బ్రష్ చేసి శుభ్రం చేసుకుంటున్నాను అనుకోండి.
ఓకే.
సీసాలో ఏదైనా పడితే ఏం చేస్తాం? మన ఏరియాలో ఇంకో అది తీసుకొస్తాం.
అవును.
సేమ్ అది ఈ ప్రకారంగా మీరు అలవాటు చేసుకున్నారు అనుకోండి, చాలా తొందరగానే మీరు మంచి ఆరోగ్యానికి దగ్గరగా అవుతారు. అప్పుడు మీరు టైం లెస్గా తింటున్నారు కదా,
అవునండి.
టైం లెస్గా నిద్రపోతున్నారు కదా, ఇవన్నీ దాంట్లో కొట్టుకుపోతాయి.
ఓకే.
లేకపోతే కొట్టుకుపోవు.
ఈ ప్రాక్టీస్ చేయాలి.
ఏం అక్కర్లేదు, మీరు ఒక 20 రోజులు ఇది నేను చెప్పింది కంటిన్యూ చేయండి. మీరు 25 రోజుల నుంచి మానరు. మీరు లాభం ఏంటో మీకు తెలిసిపోయింది.
అదే.